బిఆర్ అంబేద్కర్ గారికి.
తారీఖులో జరిగే ఎంపీ ఎన్నికల్లో మన నేతకాని కులానికి సంబంధించిన గోమాస శ్రీనివాస్ గారికి పువ్వు గుర్తుకు ఓటేయాలని, ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మన నేతకాని సమాజం అంతా ఒకే వైపు గోమాస శ్రీనివాస్కు పూర్తి సంపూర్ణంగా మద్దతు చేస్తున్నాం అనేది మన నేతకాని సమాజం గమనించాలి. ఎందుకంటే నేతకాని సమాజం ఆత్మ గౌరవాన్ని రక్షించుకోవాలంటే మన గోమాస శ్రీనివాస్ గెలవాల్సిందే అనే విషయాన్ని మన నేతకాని సమాజం గుర్తించాలి. ఈ మధ్య కాలంలో కొందరు కాంగ్రెస్ వాళ్ళు మన నేతకాని సమాజాన్ని కాంగ్రెస్ మద్దతు చేస్తామనే తప్పుడు ప్రచారం చేసి కాంగ్రెస్ కండువలతోటి వాళ్ళు చిన్న చిన్నగా మీటింగ్ పెడుతున్నారు. మన నేతకాని వాళ్ళు నమ్మద్దు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గోమాస శ్రీనివాస్ దగ్గర ఇన్ని సంవత్సరాల బతికిన మన గోపాలన్న గారు ఈరోజు గోమాస శ్రీనివాస్కు వ్యతిరేకత మాట్లాడడం అనేది వాళ్ళ కుటుంబానికి కానీ తనకు కూడా కానీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనేది మేము గోపాలన్నని గుర్తు చేస్తూ ఉన్నాం. నిన్న జరిగిన మీటింగ్ నేతకాని మీటింగ్ అని రాసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళకు అసలు సంఘం అనే రిజిస్ట్రేషన్ లేదు, వాళ్ళకు తోకా లేదు, తలకాయ లేదు ఆ సంఘానికి. కేవలం వివేక్ గారు మిమ్మల్ని కూడా మోసం చేస్తున్నారు, మీరు కూడా వారిని నమ్మద్దనే విషయాన్ని కూడా మీరు కూడా ఆలోచన చేయాలి. కేవలం నేతకాని వాళ్ళందరూ కాంగ్రెస్ మద్దతు చేస్తారనే ఒక తప్పుడు ప్రచారం గ్రామాలలో వెళ్తూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గోమాస శ్రీనివాస్కు నేతకాని పెద్దపల్లి నియోజకవర్గం నేతకాని మాల మాదిగ సామాజిక వర్గం అందరూ కూడా గోమాస శ్రీనివాస్కు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. ఇక్కడ రెండు సంఘాలు మన దుర్గం రాజేష్ గారి సమక్షంలో ఆదేశాల మేరకు, మన రాయమల్లన్న ఆదేశాల మేరకు మా నేతకాని సమాజం అంతా గోమాస శ్రీనివాస్కు సంపూర్ణ మద్దతు ఉంటుందనేది మన నేతకాని సమాజం గుర్తించి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి 3 లక్షల మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మన నేతకాని సమాజానికి ఉంది. మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అన్న ఏ పార్టీలన్నా ఉండు, మేము పార్టీల కోసం కాదు, నేతకాని సమాజాన్ని కోసం మనం పనిచేయాలి. నేతకాని మా ముద్దు బిడ్డ గోమాస శ్రీనివాస్ ఓటేయాలని మా నేతకాని కుల సంఘం తరఫున మీ అందరికీ నమస్కారాలు చేస్తా ఉన్నాం.
ఈరోజు నిన్న జరిగిన సమావేశం మీ సంఘానికి సంబంధం ఉందా, మీ సంఘం పాల్గొన్నారా అని కొంత క్వశ్చన్స్ రేస్ అవుతున్నాయి. అసలు అది నిన్న పెట్టింది కాంగ్రెస్ కార్యకర్తలు నేతకాని సంఘం జెండాలు కప్పుకొని, కండువాలు కప్పుకొని పెట్టిన సమావేశమే తప్ప నేతకానికి సంబంధించిన సమావేశం కాదు. రుద్దడం ఇంతవరకు సమంజసం? ఒకసారి ప్రజలు ఆలోచించాలి. ఇక్కడ అత్యధిక ఓటు శాతం ఉన్న నేతకాని సమాజాన్ని కాదని మరి వాళ్లకు రెండు అవకాశాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మూడో అవకాశం ఎట్లిస్తారు? ఇదే అసెంబ్లీ ఎన్నికలలో సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు పీసీసీ అధ్యక్షుని హోదాలో ఉండి ఖచ్చితంగా నేతకాని సామాజిక వర్గం ఓట్లు పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నాయి. గోమాస శ్రీనివాస్ గారు ట్రై చేసిండు, ఆయనకు ప్రత్యేక పరిస్థితులలో ఇయ్యలేకపోయినాము, ఆయనకు మంచి బాధ్యతాయుతమైన పోస్ట్ ఇప్పిస్తామని మాట్లాడడం జరిగింది.